అంటున్నారు. త్రివేణి తల్లి నమస్కారం అమ్మ. టిఫిన్ చేశాను. టిఫిన్ ఇప్పుడు అంటున్నారు. అన్న ఇప్పుడు టిఫిన్ చేశారా? రాజు బ్రదర్ హలో అంటున్నారు జయ గారు. ఫ్యామిలీ వాళ్ళకి హాయ్ అంటున్నారు మన గౌరీ గారు. హాయ్ జయ, ఎక్కడ నుండి అంటున్నారు రాజు గారు. అండి చాలా రోజులు అయ్యింది. అవునా? ఓకే అండి. అనుష్క how are you అంటున్నారు. కిస్తా ఏంటో పేరు తెలియట్లేదు. నా అమ్మాయి నన్ను మోసం చేసింది ఎలా? తినేషు హాయ్ హాయ్, చాలా రోజులకి వచ్చావు. ఓకే అక్క. రాజు విజయవాడ నుండి బ్రో అంటున్నారు. అవునా? ఓకే ఓకే అండి. డైమండ్ గారు రిటర్న్ ప్లీజ్ అంటున్నారు. చూడండి, ఛానల్ ఉన్న వాళ్ళు రిటర్న్ చెయ్యండి ప్లీజ్. మేమంతా బాగున్నాం తమ్ముడు, మీరు ఎలా ఉన్నారంటున్నారు రాజుగారు. త్రివేణి గౌరీ గారు మీరు అడిగిన పేర్లండి అంటున్నారు. అవునా? ఓకే ఓకే. హాయ్ అండి. అక్క రమేష్ బ్రో కామెంట్ రాలేదు ఇంకా అంటున్నారు. రమేష్ బ్రదరు, రాము తమ్ముడికి కామెంట్ వెళ్ళలేదట చూడండి. ఓకే, మా గౌరీ గారు కూడా విజయవాడే అంటున్నారు. గౌరీ అమ్మ ఏం చేస్తున్నారు అంటున్నారు జయ గారు. హాయ్ డైమండ్, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు మన స్వప్న. దామోదర్ గారు గిఫ్ట్ డన్ అంటున్నారు. దామోదర్ గారు మన ఫ్యామిలీ వాళ్ళకి ఉంది కదా, తన పేరు త్రివేణి, తను సబ్ చేసుకున్నారు, రిటర్న్ ఇవ్వండి. త్రివేణి అక్క హాయ్ అంటున్నారు రాము తమ్ముడు. ఇంకా లేదమ్మా భోజనం చెయ్యాలి ఇప్పుడు అంటున్నారు రాజుగారు. డైమండ్ గారు గిఫ్ట్ డన్. డైమండ్ గారు ఎక్కడున్నారండి? దామోదర్ గారు మన స్వప్న సబ్ చేసుకుంటారు, రిటర్న్ ఇవ్వండి. ఈశ్వర్ గారు ఈశ్వర్ రాజుజీ లైవ్లో చేస్తున్నారు జయ అంటున్నారు. <laughs> బ్లూ తీసేయండి మేడం. ఓకే ఓకే అమ్మా, తీసేస్తున్నాను. Thank you so much, thank you thank you. ఇంకా తినలేదా రాజుగారు అంటున్నారు. బయటికి వెళ్ళారండి, ఇప్పుడే వచ్చినట్లు ఉన్నారు. నాకు ఇవ్వలేదు సిస్టరు రిటర్న్ ఇవ్వటానికి అంటున్నారు. అమ్మ రిటర్న్ అంటే సబ్ చేసుకోండి. జయ Trending వ్లాగర్స్ ఉంది కదా, తను సబ్ చేసుకుంటే తను రిటర్న్ ఇస్తుంది మీకు. మీరు కామెంట్ చెయ్యండి. అక్క blue remove sis, thank you so much. Comment ఇవ్వట్లేదంట, వస్తారులే అమ్మా కంపల్సరీగానా. చూడమ్మా రిమూవ్ చేసేసాను. రిమూవ్ చేసేసాను చూడు. మీ వాయిస్ ఎక్కడో విన్నాను. అవునా అండి? నాది వీడియో నా వీడియోలు ఎప్పుడైనా చూసుంటారండి. నాది లాంగ్ వీడియోలు చూడండి, నా వీడియోలో సేమ్ నా వాయిసే ఉంటుంది. గౌరీ గారు ఏం చేశారు కర్రీ అంటున్నారు మన ఠాగూర్ అన్న. సొరకాయ కూర పాలు పోసి ఠాగూర్ అన్న అంటున్నారు. ఓకే అమ్మా. జయ గారు నమస్కారం అంటున్నారు ఠాగూర్ అన్న. హాయ్ అండి అంటున్నారు దామోదర్ గారు. దామోదర్ గారు మీకు ఛానల్ ఉందా? సర్చ్ చేసుకున్నారు ఇద్దరు ముగ్గురు, చూసుకొని రిటర్న్ ఇవ్వండి.
ఠాగూర్ బ్రో నమస్కారం అంటున్నారు. ఠాగూరు పెద్దతనమ్మా, ఓకేనా? ఠాగూర్ అన్న, ఠాగూర్ గారు అనండి, ఓకేనా? బ్రో వద్దు, మన ఉన్న వాళ్ళు మాత్రమే మనం బ్రో అని పిలవాలి. అతను పెద్దతను అనమాట, ఓకేనా? ఠాగూర్ గారు అని మాత్రమే పిలవండి, ఠాగూర్ గారిని మాత్రము, ఓకేనా? హాయ్ దామోదర్ గారు, గిఫ్ట్ రిటర్న్ ప్లీజ్ అంటున్నారు. దామోదర్ గారు, మీరు స్వప్న సబ్ చేసింది కామెంట్ వచ్చి ఉంటుంది, చూసి రిటర్న్ ఇవ్వండి. ఆర్ఎస్పి గారు గిఫ్ట్ డన్ ఇచ్చేసావమ్మా, రిటర్న్ చూసుకొని ఇస్తారు. అక్క బ్లూ రిమూవ్ చేసేసానమ్మా చూడు. గాయత్రి గారు హాయ్ హాయ్ అండి, welcome to live, thank you so much. మా అక్క వాయిస్ హీరోయిన్ కూడా రబ్ చేసింది. అవునా? లేదమ్మా, మనకంత సీన్ లేదమ్మా, మన ఇంట్లోంచే బయటకు రాము. ఠాగూర్ అన్న బాయ్ అంటున్నారు మన త్రివేణి. Gift done return please అంటున్నారు. ఆర్ఎస్పి గారు మీరు ఎక్కడి నుంచి? మా స్వప్న సబ్ చేసుకుందట, రిటర్న్ ఇవ్వండి ప్లీజ్. ఓకే అండి, చూసి తీసుకున్న వాళ్ళు గిఫ్ట్లు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా రిటర్న్ చేయండి. ఠాగూర్ అన్న ఏజు 40 ఉంటుంది అండి అంటున్నారు. లేదమ్మా లేదమ్మా, పెద్దతనని చెప్పారు నాకు కూడా. నాకు సపోర్ట్ చెయ్యండి ఫ్రెండ్స్ అంటున్నారు. చేస్తారమ్మా, నువ్వు ఛానల్లో నువ్వు సపోర్ట్ చేసి నువ్వు సబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి వెళ్ళి నువ్వు సపోర్ట్ చెయ్యి, నీకు సపోర్ట్ చేస్తారు, ఓకేనా? జయ గారు మీకు కొడుకు ఉన్నాడు కదా, అందుకే ఆయన అవునా అంటున్నారు గౌరీ గారు. బావా మెంబర్ ఏమవడం ఏంటి?